Hi friends, welcome back to our channel. నిన్న నేను salarjung museum గురించి ఒక వీడియో పెట్టాను కదా, అయితే ఆ వీడియోలో మ్యూజియం లోపల విషయాల్ని వీడియోలో పెట్టాను. ఇదైతే నేను సపరేట్గా వీడియో చేయాలని చెప్పి దీని గురించి నేను వీడియోలో ఎక్కడా చెప్పలేదు, ఎందుకంటే ఇది ఇదైతే నాకు చాలా నచ్చింది. ఇది ఈ vehicle nineteen forty two model అనమాట, లండన్. దీన్ని యూజ్ చేసిన ఆయన ఎవరంటే మిర్ ఒస్మాన్ అలీ ఖాన్ నిజాం సెవెన్ అనమాట. ఆయన eighteen eighty six to nineteen sixty సెవెన్లో అనమాట ఆయన కాలము. అయితే ఇది వింటేజ్ ఫైర్ టెండర్ వెహికల్. ఇది నా నన్నైతే చాలా బాగా ఆకట్టుకుంది ఈ వెహికల్. నేను చాలాసేపు దీని దగ్గరే ఉండి దాన్ని బాగా అబ్జర్వ్ చేశాను, నాకు చాలా నచ్చింది. అప్పటి వెహికల్ కదా, అందుకే అందరికీ చూపించాలనిపించింది, అందుకే ఇలా సపరేట్గా వీడియో తీసాను అనమాట. మీకు నచ్చితే like, share and subscribe. Thanks for watching.